గోదావరి నదిలో పడి మృతి చెందిన ఐదుగురు కాపు యువకులు కుటుంబాలకు ఆర్థిక సాయం అందించడానికి సహకరించిన జిల్లా కాపు నాయకులు తోట రామకృష్ణ 20,000, పోసిన శ్రీకృష్ణదేవరాయలు 10,000, చినిమిల్లి వెంకట్రాయుడు 10,000, జెట్టే గురునాథరావు 10,000, గండ్రోతు సురేంద్ర 5000, బండ్రెడ్డి శ్రీలేఖ, బండ్రెడ్డి వెంకటేశ్వరరావు 5000, చోటుపల్లి వీరన్న 5000, మైపాల రాంబాబు 5000, గండ్రోతు అంజలిదేవి 5000, కుపాల దుర్గారావు 5000, వలభశెట్టి శ్రీనివాస్ అండ్ చిన్ని 5000, వితన్ నాని 5000, ఇంటి వీర్రాజు 5000, సిర్ల బ్రహ్మానందం 5000, పప్పుపుల నాని 5000, సుంకర సత్యనారాయణ 5000, పోతుల రాంబాబు 5000, గిద రాంబాబు 5000, మైలకుల దుర్గాప్రసాద్ 5000, పనిమిరెడ్డి శ్రీనివాస్ 5000, సుంకర గంగరాజు 5000, పసుపులేటి రాజేశ్వరరావు 5000, మైగాపుల ఆంజనేయులు 2000, మండిగ గిరి 5000, మెన్ని శేషగిరి 1000, కొత్త రాజాలు 1000 రూపాయలు, వాసు కొవ్వూరు 1000, ఒక్కొక్క కుటుంబానికి 30,000 చొప్పున 1,50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అడిగిన వెంటనే నాకు సహకరించిన కాపు పెద్దలకు నా ప్రత్యేక కృతజ్ఞతలు. మీ తోట రామకృష్ణ, రాష్ట్ర కాపు జేఏసీ మెంబర్.
చాలా ఆశాస్పదంగా ఉంది. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ మహాశివరాత్రి సందర్భంగా ప్రతి పెద్దేవి నుంచి కానీ ఇటు చిడిపి, మల్లిపాడు, తాళ్లపూడి, పట్సే వరకు కూడా ర్యాంపులు ఉంటాయి. ప్రతి ర్యాంపులో కూడా ఒక కానిస్టేబుల్ని, ఒక రెవెన్యూ విఆర్ఓని మరి అలర్ట్ చేసేవారు. గతంలో ఎప్పుడు కూడా పోయిన సంవత్సరం కూడా ఇదే విధంగా జరిగింది. మరి ఈ సంవత్సరం అక్కడ పోలీస్ కానిస్టేబుల్ కానీ విఆర్ఓలు కానీ మరి ఎవరు కూడా లేకపోవడం చాలా ఆశాస్పదంగా ఉంది. బాధ్యతాయుతంగా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుందని దానికి ఇదే నిదర్శనం తెలియజేస్తూ, మరి ఇక్కడ ఏదైతే ఇసుక ర్యాంపులు ఉన్నాయో, కొత్తగా ఏర్పడిన ర్యాంపులు మరి వారు బాట వేసుకున్నారు, కానీ అక్కడ హెచ్చరిక బోర్డు పెట్టలేదు. మరి హెచ్చరిక బోర్డు పెట్టలేదు కావున మరి పోలీసు వారు ఏం చేస్తున్నారు, రెవెన్యూ వారు ఏం చేస్తున్నారు, విఆర్ఓలు మరి వీళ్ళంతా కూడా ప్రతి విలేజ్లో కూడా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. కానీ ఇక్కడ పలకరించడానికి రాజకీయ నాయకులు, కాపు సంఘం నాయకులు అందరూ కూడా వచ్చారు, అందరూ కూడా పరామర్శించి వెళ్తున్నారు తప్ప ప్రభుత్వం నుంచి ఎవరు కూడా స్పందన లేదు. ఈ అమౌంట్ ఇస్తామని కానీ, ఈ నష్టపరిహారం ఇస్తామని కానీ స్పందన లేదు. కావున మా జిల్లా కాపు సంఘం తరపున జిల్లా కాపు సంఘం నాయకులు, మండల ప్రెసిడెంట్లు మరి అందరూ కూడా మేము చనిపోయింది కాపుల కుర్రోడు కాబట్టి మా కాపు సంఘం తరపున మేము వారికి ఆర్థిక సహాయం అందించాలని చెప్పి ఇవాళ జంగారెడ్డిగూడెం నుంచి మరి గురునాథరావు గారు కానీ, అలాగే పంగిడి నుంచి వీరన్న కానీ, మరి పట్టిసీమ నుంచి ప్రసాద్ గారు కానీ, దేవరాయలు గారు కానీ, మొత్తం అందరూ కూడా కాపు నాయకులు అందరూ కూడా వారికి ఆర్థిక సాయం చేయాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము. మరి గవర్నమెంట్ వారికి తెలియజేస్తున్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ దీని మీద ఒక ప్రకటన కూడా చేయలేదు. ఇది ఇస్తాం అది ఇస్తామని కూడా మరి గవర్నమెంట్ వారిని కోరుతున్నాం. మా కాపు సంఘం నాయకులు ఓట్లతో ఇవాళ గద్దెనెక్కారు. పవన్ కళ్యాణ్ గారు మద్దతుతో గద్దెనెక్కారు. మీరు కాపులు పెట్టిన ఈ అధికారాన్ని ఉపయోగించుకుని మీరు పరిపాలన చేస్తున్నారు. కానీ మా కాపులకి న్యాయం చేయ విధంగా ఒక్కొక్క వ్యక్తికి 25,000 రూపాయలు, 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇప్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే ఈ బాధ్యత రాహిత్య పరిపాలనలో ఉద్యోగులు నిర్లక్ష్యం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు, ఏఈ గారు మరి ఎక్కడ పడితే అక్కడ డ్రిడ్జింగ్ చేస్తున్నారు. దాన్ని కూడా ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. కావున రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, టూరిజం వాళ్ళు కూడా దీని మీద స్పందించి అధికారుల మీద మీరు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మా నాయకులందరూ కూడా స్పందించి ఈరోజు ఎక్కడికెక్కడికి ఫోన్లు చేసినా సరే, ఇక పోలవరం ఎంపీ గారు వెంకటరెడ్డి గారు రాజమండ్రిలో ఉంటూ వచ్చాడు. ఇవాళ కాపులు ఒక ఐక్యతను చూపించి మరి ఇక్కడ సహాయ సహకారం అందించడానికి ప్రతి కుటుంబానికి 30,000 ఇవ్వడానికే మా పెద్దలందరూ కలిసి కొంత అమౌంట్ సమకూర్చాం. మరి ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు కుటుంబాన్ని నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి. అలాగే జనసేన నాయకులు, కార్యకర్తలు, మరి అభిమానులు కూడా డిప్యూటీ సీఎం గారిని అభ్యర్థిస్తున్నారు, ఫోటోలు షేర్ చేస్తున్నారు. నాకు షేర్ చేయడంలో నేను చూశాను. పవన్ కళ్యాణ్ గారి దాకా వెళ్ళి దాకా ఈ పోస్టర్ని వీళ్ళకి న్యాయం చేయమని చెప్పి.